హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే మే ఒకటి నుండి విలీనం కానున్న నాలుగు బ్యాంకులు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇకపై విలీనం కానున్న నాలుగు గ్రామీణ బ్యాంకులు. ఇక రాష్ట్రం అంతటా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు సేవలు ప్రధాన కార్యాలయం అమరావతిలో ఏర్పాటు. ఖాతాదారుల అకౌంట్ నెంబరు, సేవలు యథాతథం. ఒకే రాష్ట్రం ఒకటే గ్రామీణ బ్యాంకు రాష్ట్రంలో మే ఒకటవ తేదీ నుండి అమల్లోకి రానుంది. బ్యాంకుల విలీనంతో రాష్ట్రంలోని నాలుగు బ్యాంకులు కనుమరుగు కానున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు ఉన్నాయి. వీటిని విలీనం చేస్తూ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకును ఏర్పాటు చేశారు. మే ఒకటి నుండి ఇకపై ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు కనిపించవు. అయితే బ్యాంకుల విలీనంతో ఖాతాదారులపై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండదు. వారి ఖాతా విలీనం బ్యాంకు నుంచి ప్రధాన బ్యాంకుకు మారుతుంది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో అకౌంట్ కొనసాగుతుంది. ఈ విలీనానికి కేంద్ర ఆర్థిక మంత్రి ఆమోదం లభించడంతో విలీన ప్రక్రియ చకచకా జరిగిపోయింది. బ్యాంకు ఖాతాదారులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం ఉండదు. బ్యాంకు పేరు మాత్రమే మారుతుందని, మిగిలిన సేవలన్నీ యథాతథంగా కొనసాగుతాయని అధికారులు తెలిపారు.